Sujitha tv Telugu ఛానల్కి స్వాగతం. ట్రబుల్ షూటర్ పాత్ర పోషించి సక్సెస్ అయిన విపిఆర్. కందుకూరు అసెంబ్లీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఇంటూరి నాగేశ్వరరావు, దివి శివరాం, ఇంటూరి రాజేష్ మూడు వర్గాలుగా విడిపోయిన నాయకులను ఏకతాటిపైకి తీసుకొచ్చి విజయం సాధించారు విపిఆర్. ఈ సందర్భంగా కందుకూరులోని ఇంటూరి నాగేశ్వరరావు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో విపిఆర్ మాట్లాడారు. మూడు కుటుంబాలు ఇకపై ఒకే కుటుంబాలుగా ముందుకు సాగుతాయని స్పష్టం చేశారు. కందుకూరులో టీడీపీ బలంగా ఉందని, ముగ్గురు నాయకులు మనస్పర్ధలు వీడి కలిసి నడిచేందుకు ముందుకు రావడం సంతోషమన్నారు. మనందరికీ సుప్రీం చంద్రబాబు నాయుడేనని, పరస్పర విభేదాలతో ఎవరికి వారుగా ఉంటే చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న లక్ష్యాన్ని చేరుకోలేమని వ్యాఖ్యానించారు. అందుకే మనస్పర్ధలు వీడి కందుకూరు నుంచి అభ్యర్థిగా పోటీలో ఉన్న ఇంటూరి నాగేశ్వరరావు సారథ్యంలో అందరం కలిసి సమిష్టిగా పనిచేయాలని హితవు పలికారు విపిఆర్. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రానుందన్నారు. ఎన్డీఏ కూటమిలో ఉన్నందున నిధుల సమస్య ఉండనే ఉండదన్నారు. పెండింగ్ పనులు పూర్తి చేసుకుని రామాయపట్నం పోర్టు కార్యకలాపాలు ప్రారంభిస్తే కందుకూరు ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నారు. ప్రతి ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న చంద్రబాబు నాయుడు కల సాకారమైతే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారమవుతుందని వ్యాఖ్యానించారు. తాత్కాలిక విభేదాలు పక్కన పెట్టి అందరం ఐక్యమత్యతతో పనిచేసి కందుకూరు ఎమ్మెల్యేగా ఇంటూరు నాగేశ్వరరావుని, నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరారు విపిఆర్. కాగా ట్రబుల్ షూటర్గా వాసుకెక్కిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కందుకూరు పట్టణం తెలుగుదేశంలో గత కొంతకాలంగా ఉన్నటువంటి స్వపక్షంలోని విభేదాలను రూపుమాపడంలో నెల్లూరు జిల్లా తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖ్యాతిని గడించారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థి ఇంటూరి రాజేష్, దివి శివరాం, తెలుగుదేశం పార్టీ కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి నాగేశ్వరరావు త్రయాన్ని ఆయన ఎంతో ఓర్పు నేర్పుతో కలపడం కందుకూరు తెలుగుదేశం పార్టీలో నెలకొన్న ఉన్న నెలకొని ఉన్న స్తబ్దతకు తెరపడినట్లు అయింది. ఈ ముగ్గురు త్రయాన్ని కలపడంలో వేమిరెడ్డి నిర్వహించిన పాత్ర అమోఘం, అనిర్వచనీయం.
ఓటర్లు కూడా మనం ప్రతి ఇంటికి పోయి స్పెషల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళందరినీ మనం పర్సనల్గా కలిసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తెలుసుకొని మనం మనం రేపు ఆ ఇబ్బందుల్ని మనం అభివృద్ధి రూపంలో దాన్ని మనం తీర్చిదిద్దాలా. అది జరగాలంటే మనకి మనం చంద్రబాబు నాయుడు గారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా. మనం ఈరోజు ఎన్డీఏలో భాగస్థులు. ఈ కూటమి వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మనకి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎట్టా ఎన్డీఏ ఢిల్లీలో ఎన్డీఏ ఫామ్ చేస్తుంది గవర్నమెంటు, దానికి డౌటే లేదు. ఇక్కడ కూడా మనమే ఫామ్ చేస్తాము. సో రెండు కలిసినప్పుడు మనం కూటమిలో ఉన్నాము కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా, డెవలప్మెంట్కి ఇబ్బంది ఉండదు, అభివృద్ధికి ఇబ్బంది లేకుండా మన రాష్ట్రానికి ఇబ్బంది ఉండదు. అట్టే మన కందుకూరు కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఈ అభివృద్ధికి ఇబ్బంది లేకుండా, అందులో మనకి రామాయపట్నం పోర్టు రావడం, పక్కన ఇండస్ట్రీస్కి కూడా మంచి అవకాశం ఇక్కడ. ఇప్పుడు ఈ అవకాశంతో యువతలకు కూడా ఉద్యోగాలు, ఫ్యూచర్లో ఉద్యోగాలకు కూడా ఎక్కడో మద్రాసు, హైదరాబాదులని పోకుండా వాళ్ళ వాళ్ళ ఊర్లలోనే ఉద్యోగాలు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం చెప్పున్నాడు. సో ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ఇవన్నీ జరిగేది. సో మీ అందరూ మళ్ళీ చెప్తున్నా, మనం ఈ పార్టీని గెలిపించే బాధ్యత మీ అందరూ తీసుకొని తప్పకుండా గెలిపించాలా. ఈరోజు మీకు నాగేశ్వరరావు గారే మీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే, అతన్ని తప్పకుండా గెలిపియాలా. మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సపోర్ట్ చేయండి అని చెప్తూ అందరికీ నమస్కారం. నాగేశ్వరరావు గారి నామినేషన్కి వచ్చాను. నామినేషన్తో పాటే ఇక్కడ ఉండే పరిస్థితుల్ని కరెక్ట్ చేసుకోవాలా, పార్టీ ముందుకు పోవాలంటే ఇక్కడ మూడిళ్ళు పెత్తనం నడుస్తున్నాయి. ఆ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలని వచ్చాను నేను. నామినేషన్ గిట్టా వస్తున్నా, దాదాపు ఒక వారం నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నా. ఈరోజు ఇది ఎట్లయినా నామినేషన్ వేసాం కాబట్టి ఈ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే పట్టుదలతో ఈరోజు ముగ్గురితో మాట్లాడి ముగ్గురిని ఏకంగా తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కలిసి ఒక ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు నేను రావడం, దాదాపు నేను వచ్చిన కార్యక్రమం కూడా పూర్తయింది. చాలా సంతోషం. నామినేషన్ వేయడం, ముగ్గురిని ఒక ఏకతాటికి తీసుకురావడం పార్టీకి చాలా బలం. ముగ్గురు కలిసారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఊహించని మెజారిటీతో తెలుగుదేశం గెలుస్తుందని కూడా నేను చెప్తున్నాను.